ఏదైతే ఎన్నికల ముందు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారో ఎన్నికలైన వెంటనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణంలోనే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు కానీ మెగా డిఎస్సి నోటిఫికేషన్ పైన సంతకం పెట్టడం కానీ వృద్ధులకి పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంపుదలకు సంబంధించిన పైరు పైన కానీ అన్నా క్యాంటీన్ల ప్రారంభం గురించి కానీ తక్షణమే సంతకాలు చేసి ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చెంప అనడం కన్నా చెంప పెట్టు అనేది చాలా చిన్న పదం ఈడ్చి తన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇవాళ భగవంతుడు స్క్రిప్ట్ రాశాడు ఇవాళ కూటమికి అఖండ విజయం చేకూర్చారు ఇవాళ కూటమి లక్ష్యం ఒకటే సుపరిపాలన అందించాలి అభివృద్ధి దిశలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి అదేవిధంగా సంక్షేమం ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతోనే ఇవాళ పనిచేయడం జరుగుతుంది ఎక్కడా కక్షలకు కానీ కార్పణ్యాలకు కానీ తావులేదు సుపరిపాలన అందిస్తూ ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ఈ కార్యక్రమాలు చేశారో ముఖ్యంగా పెన్షన్ల పెంపుదలు చేస్తూ నిర్ణయం తీసుకున్న దానికి కృతజ్ఞతగా ఇవాళ పెద్దపూడి మండలంలో పెద్దపూడిలో వృద్ధులు వికలాంగులతో చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఏదైతే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశారో దానికి నిన్న రంగంపేట మండలంలో రైతులతో కలిసి చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలిసే కార్యక్రమం చేపట్టాం మధ్యాహ్నం యువత ఆధ్వర్యంలో బిఈడి చదువుకున్న ఉద్యోగులు ఎవరైతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో మెగా డిఎస్సికి ఏదైతే సంతకం పెట్టిన దానికి కృతజ్ఞత కార్యక్రమం మధ్యాహ్నం అనుపత్తిలో తెలియజేయడం జరుగుతుంది సుపరిపాలన అందించడమే లక్ష్యంగా మేము ముందుకెళ్తామని మరొక్క మారు ప్రజానీకానికి తెలియజేసుకుంటాం